దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు దేవుని వారలారా, బాగున్నారా? దేవుని కృపలో మనమందరం బాగున్నాం. మరొక రోజుని దేవుని యొక్క దయను బట్టి కలిగి ఉండటానికి దేవుడు కృప చూపి ఉన్నారు. మరి ఈ దినం కూడా దేవుని యొక్క మాటలు మనము ధ్యానించుదాం కొద్ది నిమిషాలు. చూడండి, మనము రూతు గ్రంథమును ధ్యానిస్తూ ఉన్నాము. రూతు గ్రంథములో అనేక విషయాలు, అనేక సత్యాలు మనలను తాకుతూ ఉంటాయి. అవును, ఒక వ్యక్తి తీసుకునే నిర్ణయం ఆ వ్యక్తిని నడిపించేదిగా ఉంటుంది. నిర్ణయం తీసుకునే ఆ యొక్క బాధ్యత దేవుడు మనుషునికి ఇచ్చాడు. రూతు గ్రంథంలో మొదటి అధ్యాయం 16వ వచనంలో రూతు అంటది, నీ దేవుడే నా దేవుడు అంటది తన అత్తగారితో. నీ దేవుడే నా దేవుడు అంటది. అంటే ఆ దేవుని గురించిన విధి విధానాలు ఆమెకు చిన్నప్పటి నుండి తెలియదు. వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరు, వాళ్ళ పితరులు ఎవరు ఆమెకు చెప్పిన వాళ్ళు లేరు. ఆ దేవుని కార్యములను గురించి ఆమె ధ్యానించిన అనుభవాలు లేవు. మరి వాళ్ళ అత్తగారు, మరి లేకపోతే వాళ్ళ మామగారు, వాళ్ళ భర్త గారు వాళ్ళు ఎంతవరకు మరి ఎప్పుడన్నా చెప్పి ఉంటారనేది కూడా తెలియదు. మొత్తం మీద ఆమె ఒక మంచి నిర్ణయం, దేవునిని గూర్చిన మంచి నిర్ణయం. అవును, అనేకులు కొంతమంది మరి అయ్యా మాకు బాగలేదు, మా కొరకు ప్రార్థన చేయండి అని దైవసేవకులుగా మా దగ్గరకు వచ్చి అన్నప్పుడు, అవును ప్రభా, వీళ్ళు విశ్వాసం ఉంచుతున్నారు కనుక వీరికి మీరు సహాయం చేస్తారు అని వారి కొరకు ఒక చిన్న ప్రార్థన చేసినప్పటికీ గొప్ప అద్భుతం జరిగిన అనుభవాలు ఎన్నో ఉన్నాయండి. అవును, వారి హృదయంలో ఉన్న ఆ యొక్క ఆ నిర్ణయం, ఆ తీర్మానం ఏం చేస్తుందంటే దేవుని వైపు త్రిప్పబడినప్పుడు, దేవుని వైపు తిరిగినప్పుడు కొంతమంది చెప్తారు, అయ్యా మాకు గుడికి రావటానికి వీలు కుదరట్లేదు, చర్చికి రావటానికి మా ఇంట్లో మరి అనుకూలత లేదు, మరి ఇంట్లో ఉండి మేము మనసులో అనుకోవచ్చా అని అంటారు. ఏమంటే కొంతమంది ఒకవేళ పూర్తిగా ఆ చర్చికి రాలేని పరిస్థితి అయితే అయి ఉండొచ్చు, కానీ అవును కదా, మొన్న ఆ మధ్య ఆ 2 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం కరోనా టైంలో ఎవరు వెళ్ళటానికి వీలు కుదరని పరిస్థితి అయిపోయింది కదా. మరి అప్పుడు ఎండలోనే ఉండి ప్రార్థన చేసుకున్నాం, మరి చర్చీలకు వెళ్ళలేకపోయి ఉన్నాం. దేవుడు ఎంత గొప్ప కార్యం జరిగించారో చూడండి. ఆ తెగులు అణిచివేశారు, మనకందరికి మరలా క్షేమాన్ని దయచేసినారు. అట్లాగనే ఒకవేళ రాలేని పరిస్థితి, అనుకూలత లేని పరిస్థితి, పూర్తిగా క్రిటికల్గా ఉన్న పరిస్థితి అయితే అది వేరు విషయం. కొంతమంది అనుకూలత ఉండి కూడా మరి అలక్ష్యపూర్వకంగా చూసి ఇక్కడ ఎక్కడైనా ఉండాలే దేవుడు అనుకుంటే మాత్రం కుదరదు. ఏమండి, దేవుడు చాలా మంచివారై ఉన్నారు. దేవుని మాటలు వినటానికి దేవుని యొక్క సన్నిధిలో చాలా గొప్ప అవకాశం ఉంటుంది కనుక దేవుని గూర్చిన ఒక మంచి నిర్ణయం.
దేవుని దగ్గరకు ప్రభువారు అంటారు, మీరు దేవుని దగ్గరకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు అని గ్రంథం సెలవిస్తూ ఉన్నది. మీరు దేవుని వైపు తిరగండి, అప్పుడు ఆయన మీ వైపు తిరుగుతాడు అని గ్రంథం సెలవిస్తూ ఉన్నది. ఎంత అద్భుతమైన సంగతి అంటే, ఈ రూతు దేవుని వైపు తిరిగే అటువంటి గొప్ప మంచి నిర్ణయం తీసుకుంది. చూడండి, ఆ నిర్ణయం ఎంత గొప్ప ఆశీర్వాదంలోనికి నడిపించిందో తెలిసినా మీరు చదవగలిగితే రూతు గ్రంథంలో 4 అధ్యాయాలు ఉంటాయి, ఎంతోసేపు పట్టదు. మీరు చదవండి బైబిల్ని బాగా, రూతు గ్రంథం బాగా చదవండి 1కి 4 సార్లు. ఆమె ఎంతగా దీవించబడినదో, శాపమంతా కూడా కొట్టివేయబడింది, దుఃఖం అంతా కూడా కొట్టివేయబడింది, స్థితి అంతా కూడా మార్చబడింది. అవును, మనుషుని యొక్క స్థితి తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి మార్చబడేదిగా ఉంటుందనే సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అన్నీ మనకు తెలిసినని కావు, అన్నీ మనం సాధించుకుంటామని కావు. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. నువ్వు తీసుకునే నిర్ణయం వల్ల ఒక మంచి నిర్ణయం తీసుకుంటావా దేవుని వైపు తిరిగి? ఒక చిన్న ప్రార్థన నీ కొరకు చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులను, ఒకవేళ మిమ్మల్ని ఇప్పటికే అంగీకరించిన వారైతే, ఇప్పటికీ మీ సేవ చేయుచున్న వారైతే ఇంకా సంతోషిస్తున్నాం మా ప్రభా. మేమందరం ప్రభా మీ నామను మహిమపరచడానికి, మీ వైపు తిరగటానికి మేము తీసుకున్న ఈ నిర్ణయం ఎంత గొప్ప ధన్యత అయినది. ఇంకను అనేకులు ప్రభా మిమ్మల్ని తెలుసుకోవటానికి, కలుసుకోవటానికి మీరు కృప చూపండి. శాప పాపముల నుండి ప్రజలను విడిపించి ఆశీర్వాదంలోకి నడిపించే దేవుడు దీవించి ఆశీర్వదించమని మనల్ని అంగీకరించినారు తండ్రి, మీకు స్తోత్రం. యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము శరీరం మనకందరికీ దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.